అక్క మరి ఆఫర్లు ఏమైనా ఉన్నాయా? పండగ వస్తుంది సంక్రాంతి.
పండగ అంటే మంది పర్ఫెక్ట్ హోల్సేల్. అయ్యప్ప గారికి ఆఫర్లు అన్న మాట వింటేనే నచ్చదు. సో అయితే మాత్రం నేను ఐటమ్స్ అయితే చాలా చూపిస్తాను. నువ్వు చెప్పిన దాని గురించి ఆలోచించి మధ్యలో ఏదైనా ఇవ్వగలిగితే ఇస్తా.
ఓకే.
సో పెద్ద పెద్దగా ఇవ్వలేను కానండి, హోల్సేల్ అంటే మేము minimum margin ten or fifteen రూపీస్కే చేస్తాం. ఇలాంటి క్వాలిటీస్ అన్నీ కూడా ప్యూర్ ఐటెంలో తీసుకుంటాం madam.
ఓకే.
Forty or thirty rupees అలాంటి వాటి వేరు, ఇవి వేరు. ఇవి మినిమం పది నుంచి పదిహేను రూపాయల మించి లాభం పెట్టుకో. సో ఏదైనా ట్రై చేయగలిగితే మధ్యలో వీడియోలో మధ్యలో ఆలోచించి చెప్పేస్తా మీ సబ్స్క్రైబర్స్ కోసం స్వామి.
ఓకే.
సో ఐటమ్ అయితే వాళ్ళ మంచి మహేశ్వరి సిల్క్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇంకొక రెండు మూడు రకాలు కలిపి చూపిస్తాను.
సో మహేశ్వరి సిల్క్ అంటేనే మన దాంట్లో ఫస్ట్ నుంచి కూడా బాగా
చాలా క్రేజ్ అండి. మేమైతే మాత్రం టూ హండ్రెడ్ నుంచి మహేశ్వరి సిల్క్ థౌజండ్ దాకా అమ్మాము. ఇవాళ మిడిల్ రేంజ్ లో అయితే చూపిస్తాను. దీని తర్వాత మంచి పట్టు బేస్ అండి. వేరే అనదర్ ఛానల్స్ లో త్రీ ఎయిట్ అమ్ముతున్న శారీస్ ఆ దగ్గర ఉన్న క్వాలిటీని అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే చూపిస్తాను. అదొకటి ప్యూర్ మాష్మెలోస్ లో ఫోర్ కలర్ సెట్ ఒకటి ఉంటుంది. సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి ఏదైనా చేయగలిగితే చేస్తాను. సో ఐటమ్ అయితే చూపించేస్తాను.
ఓకే.
అడ్రస్ అండి Guntur city market shop number పదకొండు, మోక్ష మహావీర్ శారీ సెంటర్ అండి.
ఓకే.
ఐటమ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ అయితే చూపిస్తాను. మనం ఇప్పుడు వచ్చేసరికి మంచి పళ్ళు పాట అయితే చూస్తున్నాము.
Okay.
So different different items అన్ని ఇలా వస్తాయి అన్నమాట.
సో మనకు వచ్చేసరికి మహేశ్వరి సిల్క్లో చూసుకుంటే ఈరోజు అసలు మహేశ్వరి సిల్క్ అంటే ఇప్పుడు అయ్యప్ప అయ్యప్ప స్వామి లేడు కాబట్టి మనకి సూర అదింది శబరిమల అయితే వెళ్ళారు కాబట్టి భవానీ అక్క అయితే ఇస్తుంది మనకి.
ఇలా ఇది పళ్ళు పాట.
అయ్య మన దాంట్లో మోస్ట్ ఆఫ్ పీపుల్ మహేశ్వరి సిల్క్కి చాలా మంది డిమాండ్ డిమాండ్గా అడిగారు అనమాట. ఇదే మార్కెట్లో ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ అమ్ముతున్నారండి. ఎక్కువ వేరియేషన్ ఉండదు, మ్యాక్సిమం ఒక fifty to seventy rupees variation అయితే ఉంటుందన్నమాట. మనకు వచ్చేసరికి ప్యూర్ అండి, ప్యూర్ వస్తుంది అన్నమాట.
పద్దు పద్దు
క్వాలిటీ కూడా చూసుకుంటే మహేశ్వరి సిల్క్లో మనకి గోల్డ్ బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది అనమాట.
రాజీ దగ్గర కొట్టి పెట్టి మళ్ళీ కాటన్ కావాలంటే చూపించు మళ్ళీ.
కూడా ఒక్కసారి చూపి ఒక్క.
ఇది బ్లౌజ్ నాన్న, మనం చూస్తున్నది అయితే మంచి బ్లౌజ్ డిజిటల్ ప్యాటర్న్ లా అనిపిస్తుంది.
ఓకే.
ఇదిగోండి బ్యాక్ సైడ్ కి ఫ్రంట్ సైడ్ కి చూడండి.
ఓకే.
మా మహేశ్వరి అన్న క్వాలిటీ వైజ్ ఉంటుందండి, రేట్ వైజ్ అయితే ఉంటుంది. పళ్ళు పట్టిది జరీ బార్డర్ అనేది చూడండి, డిఫరెంట్ బార్డర్. ఇప్పటి వరకు చాలా వీవింగ్ బార్డర్ చూసాం. చాలా మంది నన్ను అడిగేది ఏమిరా అంటే బొమ్మలు లేనిది ఎవరైనా కొంచెం కొంతమంది ఉంటారు కదా, సో బొమ్మలు లేని కలంకారీ ప్యాటర్న్స్ కానీ కొంతమంది కట్టుకుంటారు. సో అలాంటి వాళ్ళకైతే ఇవి ఈ డిజైన్స్ అయితే కొన్ని ఉపయోగపడతాయి. సో పళ్ళు పాటలో బొమ్మలు ఉండవు, బార్డర్ పాటలో కూడా బొమ్మలు ఉండవు.
ఓకే. మనకి నార్మల్గా మహేశ్వరిలో మనం స్టార్టింగ్ నుంచి టూ హండ్రెడ్ నుంచి అన్నావు కదక్క, మన దగ్గర వేరియేషన్ ఏంటి నార్మల్గా?
ఐటమ్ ఇట్లా అయితే వస్తుంది. టూ హండ్రెడ్ నుంచి అన్న క్వాలిటీ అనేది ఫ్రెష్ అనే పాటికి మా ఈ డ్యామేజ్ కట్ ఒకటి ఒకసారి. రేట్ అనేది రివీలింగ్ ఉండదండి, జస్ట్ మీకు ఒక క్లారిటీ కోసం అయితే చూపిస్తాను ఐటమ్ అనేది.
ఓకే. సో మనకు వచ్చేసరికి అంటే వీటిల్లో కూడా మనకి క్వాలిటీస్ వేరియేషన్ అనేది పక్కా ఉంటుంది.
నాన్న ఇది ఫ్రెష్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది నాన్న.
ఓకే.
ఇది ఫ్రెష్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది. ఇది చిన్న డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు. కట్టకి ట్వంటీ ఆర్ ట్వంటీ ఫైవ్ వస్తే మొత్తం తీసుకోవాలి, విడిగా అయితే ఇవ్వలేము.
కట్ట కట్ట తీసుకోవాలి.
కట్ట కట్ట తీసుకోవాలి. ఇవి జస్ట్ టూ బండిల్స్ ఉన్నాయి, already one bundle packing. So one bundle ఉంది, జస్ట్ వేరియేషన్ కోసం చూపిస్తున్నా. ఇది రేట్ అనేది రివీలింగ్ ఉండదు, కాస్ట్ కూడా నేను చెప్పాలంటే దీనికి దానికి పెద్ద వేరియేషన్ ఉండదు, ప్రైస్ వేరియేషన్ అంత క్వాలిటీ వైజ్ ఉంటుంది.
ఓకే.
మేబీ ఉంటే three or two two fifty two hundred ఉంటుంది. ఈ క్వాలిటీ వేరు, ఆ క్వాలిటీ వేరు. ఇది హెవీ, దీని మీద ఇది హెవీ క్వాలిటీ. ఇది Seven to eight hundred అలా ఉండే సారీ, డ్యామేజ్ కాబట్టి కొంచెం తక్కువకి వస్తుంది.
Okay.
హాఫ్ టు హాఫ్ ప్రైజెస్కి అయితే వస్తాయి అన్నమాట.
ఓకే.
సో చాలా అంటే చాలా బాగుంటాయి ఐటమ్స్, కాకపోవచ్చు.
సో డ్యామేజ్ వస్తు రావచ్చు, రాకపోవచ్చు. మనకైతే అలా ఏముండదు.
ఇదిగో నాన్న ఇప్పుడు మనకి ఇదిగో పైన కనిపించట్లా ఈ బార్డర్స్ అన్ని చెక్ చేసుకుని ఒక బార్డర్ మాత్రమే కనిపిస్తుంది డ్యామేజ్.
ఆ! ఓకే. ఆ!
అట్లా అలా కనిపిస్తుంది కాబట్టి కనిపిస్తే కనిపిస్తుంది అని చెప్తాం, లేకపోతే లేదని చెప్తాం.
ఓకే.
సో వచ్చింది అనుకోనే కొనుక్కోమని చెప్తాం, ఎందుకంటే నో రిటర్న్స్ నో ఎక్స్చేంజెస్ ఉంటాయి కాబట్టి ఆ విషయం వివరంగా చెప్తాం.
హ్మ్. సో మనకి ఫ్రెష్ ఐటెంలో మటుకు డ్యామేజ్ వస్తే రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. బట్
ఆ ఫ్రెష్ లో డ్యామేజ్ వస్తే మాత్రం ఖచ్చితంగా అయితే ఉంటుంది.
ఓకే. ఇప్పుడు వచ్చేసరికి మనకు అచ్చంగా స్టార్టింగ్ మహేశ్వరి సిల్క్ అయితే చూపిస్తున్నారండి. సో మహేశ్వరి సిల్క్లో కూడా మనకి చాలా కలెక్షన్ అంటే నెంబర్ ఆఫ్ ఒక వీడియో పెట్టంగానే చాలా బాగా మనకి ఆదరించి గోదరించింది.
సిక్స్ కలర్ సెట్ నాన్న మనకి
మరి ఇప్పుడు ఆఫర్ ఏదో చెప్పాలక్క, మరి పండగ వస్తుంది.
తప్పకుండా నాన్న మీకోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం, మన అయ్యప్ప హోల్సేల్లో అయ్యప్ప గారు లేరు కాబట్టి ఖచ్చితంగా ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను.
హ్మ్.
సో ఇది ఒక సెట్ అండి, బాందిని డిజైన్ లా వస్తుంది, బ్లౌజ్ పార్ట్ అయితే ఇట్లా వస్తుంది, శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది, పోచంపల్లి బార్డర్ తో ఫినిషింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే.
మినిమం సిక్స్ శారీస్ కొంటే శారీ రేట్ అయితే రివీలింగ్ ఉండదండి. అదేంటండి అంటే అది మన పద్ధతి, అది క్వాలిటీ వైజ్ అమ్ముకునే వాళ్ళ కోసం ఇబ్బంది లేకుండా, సో అమ్ముకునే వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాము కాబట్టి ఈ సిక్స్ శారీస్ తీసుకుంటే ఆంధ్ర తెలంగాణ మాత్రమేనండి నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. మన సబ్స్క్రైబర్స్ కోసం సిక్స్ శారీస్ తీసుకుంటే రాష్ట్రాలకు మాత్రమే ఇవ్వగలను, ఎందుకంటే అనదర్ ఏదైనా సరే వాచిపోతుంది అనమాట షిప్పింగ్ అనేది.
తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలకి
సో షిప్పింగ్ ఉంటుంది. డిటిడిసి ప్రొఫెషనల్ కూడా ఇవ్వలేనండి, నేను ఇచ్చేది ఓన్లీ బస్కి, బస్ ఆర్టీసీ వరకే ఉంటుంది.
ఆర్టీసీ వరకే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వగలవు.
కొంతమందికి ఆర్టీసీ అవైలబిలిటీ ఉండదు, సో వాళ్ళకి శారీ ప్రైస్లో రివీలింగ్ తక్కువ చేసి ఇస్తాను.
సో ఆ షిప్పింగ్ అనేది
ఆ షిప్పింగ్ అన్నది నాది కాబట్టి నేను తీసేసుకుంటా. షిప్పింగ్ మీ వైజ్ అక్కడ ఒక టూ హండ్రెడ్ పడింది అనుకో, నేను ఇక్కడ శారీ ప్రైజెస్ మీకు టూ హండ్రెడ్ లెస్ చేసి లెస్ అని రాస్తా, అమౌంట్ అయితే కరెక్ట్గా రాసి లెస్ రాసి మీకు ఆ ఛార్జెస్ ద్వారా నేను తగ్గిస్తాను.
ఓకే.
సో ఆ బాధ్యత నాది కాబట్టి ఐటమ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్ని చూపిస్తాను.
ఓకే.
మహేశ్వరి అయితే అనేసరికి లిమిటెడ్ స్టాక్ అండి, హెవీగా అయితే కూడా ప్రింట్స్ అయితే లేవు. మంచి పోచంపల్లి ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఇవి త్రీ త్రీ డిజైన్సే వచ్చినాయి.
ఓకే. సో మా మహేశ్వరిలోనే త్రీ డిజైన్స్.
సో త్రీ డిజైన్స్ లిమిటెడ్, యాభై అరవై పీసులు నాన్న, ఎక్కువ లేవు.
ఓకే.
పండగ దగ్గర పడింది కదా, అయినా మా షాప్ చూడండి ఎట్లా వెలికేశారు, మా షాప్ అంతా పరిస్థితి ఇట్లా ఉంది. అయినా చాలా రోజులు అవుతుంది వీడియో వీడియో అంటే పాటికి ఇస్తున్నా అనమాట.
ఓకే.
సో ఇది మీకు ప్యూర్ పోచంపల్లి స్టైల్ అండి, చాలా బాగుంటది.
మీ పేరు నమ్మకండి.
ప్యూర్ పోచంపల్లి పళ్ళు వచ్చేస్తుంది.
ఓకే. సో మనకి బార్డర్ కూడా అండ్ ఫినిషింగ్ కూడా చూసుకుంటే ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది.
సిక్స్ థర్టీ కటింగ్ అండి, షైనింగ్ ఉంటుందండి. ఈ మహేశ్వరిలో ఏమరా డిఫరెన్సెస్ అంటే చిన్న ఫినిషింగ్ ఉండి షిమ్మర్ స్టైల్లో మెరుస్తుంది అనమాట.
ఓకే.
సాఫ్ట్ అండ్ గా ఉంటుంది, మెరుస్తుంది అనమాట. అసలు బ్లౌజ్ క్రాస్ లైన్స్ వస్తుంది, బ్లౌజ్ చాలా బాగుంటుంది,
బ్లౌజ్. సో మన పల్లోలో ఎలా వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది.
చాలా బాగుంటుంది. నేను అన్నీ అయితే ఓపెన్ చేయనండి, ఒక్కొక్క ప్యాటర్న్ ఒక్కొక్కటి తీసి త్రీ సెట్స్ వచ్చింది కాబట్టి ఇవి ఇవి సిక్స్ వస్తాయండి, సిక్స్ తీసుకోవాలి.
Okay. ఓకే.
సో సిక్స్ తీసుకుంటే మాత్రమే ఇవ్వగలను ఫ్రీ షిప్పింగ్ అన్నది.
ఓకే. Six sarees తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్.
తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఫ్రీ వస్తుంది.
అంటే సెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళకి.
సెట్ వైజే తీసుకోవాలి. అవి రెండు అవి రెండు ఇవ్వమని కాల్ చేయొద్దు ప్లీజ్ అండి, అస్సలు చేయకండి మెసేజెస్ అన్నది కూడా.
ఓకే.
మినిమం సెట్ తీసుకోవాలి. లిమిటెడ్ స్టాక్ కేవలం ఫిఫ్టీ పీసెస్ మాత్రమే ఉన్నాయి.
ఓకే.
అర్థం చేసుకుంటారని నేను చెప్తున్నాను మన కస్టమర్స్ అందరికి కూడా. సో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కావాలి అంటే కూడా ఐటమ్స్ అన్నీ కూడా మా అయ్యప్ప హోల్సేల్ ఉంటుంది.
ఓకే.
మన దగ్గర టూ హండ్రెడ్ స్టార్ట్ అయ్యి త్రీ థౌజండ్ దాకా అయితే ఐటమ్ ఉంటుంది. అబ్బా అబ్బా పళ్ళు చూడండి ఎంత బాగుందో. పళ్ళు పాటు పళ్ళు కూడా మంచి కలంకారీ ప్యాటర్న్ వస్తుంది.
ఇప్పుడు పల్లో పాటకి. సో మనకి ఫినిషింగ్ కూడా చూసుకుంటే చాలా బాగా వచ్చింది.
ఇలా వస్తుంది పళ్ళు. ఇది పళ్ళు పాట.
ఓకే, పోచంపల్లి టైప్లో.
అంటే రెండు నెంబర్లు కనబడాలని చెప్పి చూపిస్తున్నా. డిఫరెంట్ డిఫరెంట్ అండి. షైనింగ్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది, ఎలా కావాలంటే అలా వాష్ చేసుకోవచ్చు. నో మెయింటెనెన్స్ అండి, మెయింటెనెన్స్ అయితే ఏమీ ఉండదు. హ్యాపీగా అయితే వాడుకోవచ్చు. గంజి అలాంటివి ఏం అక్కర్లా, ఐరనింగ్ కూడా అక్కర్లా, వాషబుల్ అండి.
ఓకే
కలర్స్ అయితే చూపించేస్తాను. ఫస్ట్ చూసింది బ్లాక్, వైన్, పికాక్ బ్లూ, మంచి మెరూన్ అండి, mustard shade, wine colour, six colours అనమాట.
ఓకే.
ఇంకొక సెట్ కూడా చూసేద్దాము. కొన్ని ఫోర్ వస్తాయండి, కొన్ని ఫోర్ వస్తాయి, కొన్ని ఫైవ్ వస్తాయి.
సో మనకి ఫోర్ సెట్స్.
నేను తీసిన దాన్ని బట్టి అయితేనే చెప్తాను.
ఓకే.
సో ఇక్కడ కొన్ని మిస్ అయినా కూడా మేము మళ్ళీ ఒకసారి అన్ని ఒక దగ్గర పెట్టుకొని చూసుకున్నప్పుడు సెట్ వైజ్ అనేది చెప్తాను అనమాట.
సో ప్రతి శారీ కూడా షైనింగ్ అనేది క్లారిటీ కనబడుతుందండి.
సో పళ్ళు
పైన అయితే రెడ్ లైట్లు లేవు.
బార్డర్ కూడా చూస్తే దుర్గా మనకి ఇక్కడ border silver weaving, zari weaving రెండు వస్తాయి. డబ్ల్యూలా జిగ్జాగ్ ప్యాటర్న్స్ అయితే వస్తాయి అనమాట. సిక్స్ కలర్స్ అయితే వస్తాయి.
ఓకే
సో ఇలా అయితే కలర్స్ అన్ని కూడా ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నీ ఉంటాయి. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా వాట్సాప్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది నెంబర్ అనేది, వాట్సాప్ చేయండి, ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. మేడం మన వచ్చేపాటికి Guntur city market shop number పదకొండు రెండు వందల పదండి. రెండు షాప్స్ ఉన్నాయి. మనం damage sarees, weaving mistake, misprint sarees బాగా అమ్ముతాము. హెవీ క్వాలిటీ హెచ్ఓ మైసూర్ క్రాప్ రంకట్టు అన్నీ కూడా అమ్ముతాము. డ్యామేజ్ నుంచి మిస్ప్రింట్ వరకు, ఫ్రెష్ నుంచి అన్నీ అమ్ముతూ ఉంటాము. మన దగ్గర అన్నీ ఉంటాయి అవైలబుల్గా. సో ఏవేవి కావాలి అన్నదైతే ఫొటోస్ అయినా కానివ్వండి, లేదంటే మీకు కావాల్సినట్టు మాకు స్క్రీన్ షాట్ పెట్టినా సరే మీకు వెంటనే రిప్లై అనేది వస్తుందన్నమాట. So Different different items అన్నీ కూడా చూడాలి అనుకున్న విజిటింగ్ ఉంటుంది మేడం.
okay.
విజిట్ చేయలేని వాళ్ళకి ఫెసిలిటీ అయితే ఇస్తాను. సో విజిటింగ్ కాదు, మనకి వీడియో కాల్స్ కావాలన్న ఫెసిలిటీ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా పంపించగలను. సేలం, బెంగళూరు ఎక్కడికైనా సరే పంపిస్తానండి. సో ఇది only gold common, gold
సో ఇది fifth design, fifth design. Okay, gold పైన మారుతుంది,
gold common, పైన డిజైన్ కామన్ కానీ కలర్స్ మాత్రమే మారతాయి.
బ్లౌజ్ అను పళ్ళు మారు.
పళ్ళు చూడండి ఎంత బాగుంది.
ఓకే,
ఇది చూడగానే మిస్ప్రింట్ అనుకుంటారేమో, కాదండి, బ్యాక్ సైడ్ డిజైన్ ఇది. ఇది పైకి చూడండి ఏమాత్రం తేడా ఉండదు. ఫ్రెష్ ఫ్రెష్ ఫ్రెష్గా, మిస్ప్రింట్ మిస్ప్రింట్గా, డ్యామేజ్ డ్యామేజ్గానే చూపిస్తామండి.
ఫ్రెష్.
బై మిస్టేక్ వస్తే రిటర్న్ తీసుకుంటాం. ఫ్రెష్లో ఫ్రెష్ ప్రింట్లో బేసిక్గా అవి రావు కాబట్టి
ఓకే. సో డ్యామేజ్ అని చెప్పిస్తే రిటర్న్ ఉండదు, మిస్ప్రింట్ అని చెప్పిస్తే రిటర్న్ ఉండదు. లేదు ఫ్రెష్ ఐటమ్ అని చెప్పి మటుకు ఇస్తే అట్లా మిస్ప్రింట్ వచ్చినా డ్యామేజ్ వచ్చినా రిటర్న్ ఉంటుంది.
తప్పకుండా రిటర్న్ ఉంటుంది మేడం. మీరు అసలు ఏం ప్రాబ్లం అవ్వద్దు, ఇబ్బంది పడద్దు. మనది మనది ఎప్పుడూ ఉంటుందన్నమాట.
ఓకే.
సో సంక్రాంతి రోజు కూడా షాప్ ఉంటుందండి, హాఫ్ డే ఉంటుంది, ఫైవ్ దాకా ఉంటుంది. భోగి రోజు మాత్రం ఫుల్ డే ఉంటుందండి. కనుమ రోజు అయితే సెలవు అయితే ఉంటుంది. నేను క్లియర్ కట్గా క్లారిటీగా చెప్తున్నాను. సో అదైతే అర్థం చేసుకొని దాన్ని అయితే ఫాలో అప్ అయ్యి రావాల్సిన వాళ్ళు విజిట్ అవ్వచ్చు. ఏదైనా సరే పండగ రోజు ఫోర్ are five దాకా ఉంటాను. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా షాప్ విజిట్ అవ్వండి. పండగ టైంలో సెలవులు ఉంటాయి కాబట్టి అదైనా కూడా. సో మహేశ్వరి అయితే ఈ ఫోర్ సెట్సే అవైలబుల్ అండి. అంటే ఫోర్ ప్యాటర్న్సే ఉన్నాయి, ఒక సిక్స్టీ పీసెస్ మాత్రమే ఉన్నాయన్నమాట. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇంకొక ఐటమ్ చూపించాను.
నెక్స్ట్ కలెక్షన్ అక్క.
మంచి ప్యూర్ టిష్యూ టైప్ అండి, సాఫ్ట్ టిష్యూ అనమాట.
Okay.
గుచ్చుకోవడం లాంటివి అలాంటివి ఏమి ఉండవు. బాడీ పార్ట్ అంతా కూడా చాలా స్మూత్ వస్తుంది. పళ్ళు పార్ట్ అయితే చూడండి ఎంత పెద్ద పళ్ళు ఇచ్చారో. శారీ ఆల్ ఓవర్ వీవింగ్ అయితే ఉంటుంది. మొత్తం సిల్వర్ విత్ థ్రెడ్ వీవింగ్ తో అయితే ప్యారప్ అయి ఉంటుంది. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది అనమాట. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
శారీ లాస్ట్ ఇదిగోండి వన్ ఎయిటీ పాయింట్స్ మాత్రమే ప్లెయిన్ ఉంది. అది కూడా ఓపెన్ చేసి చూపిస్తుంది. ఎయిటీ పాయింట్ మాత్రమే ప్లెయిన్ ఉంది. శారీ ఆల్ ఓవర్ అయితే డిజైన్ అయితే వస్తుంది. ఇందులో ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఇందాక మనం చెప్పాం కదా free shipping free shipping base లో ఇస్తానని చెప్పాను కదా.
ఓకే.
సో ఈ ఒక్కటైనా వదలక్క రేట్ అంటున్నాడు మా తమ్ముడు. సో దుర్గా కోసం వదలాల్సి వస్తుంది ప్రైస్ అన్నది. ఇదైతే మాత్రం సెట్కు మేము మాకు కొన్నే కనబడ్డాయండి. నాకు బేసిక్గా సెట్కి అయితే ఎయిట్ కలర్స్ అని తెలుసు. సో నాకు కొన్నే కనబడ్డాయి. సో అందుకే ఆ కొన్నే ఎలివేషన్ అయితే ఇస్తున్నాను. ఇవి ఎయిట్ కలర్స్ వస్తాయి, Eight are seven ఆ రేంజ్ లోనే ఉంటాయి అనమాట.
Okay. సెట్ సెట్ తీసుకోవాలి,
సెట్ సెట్ తీసుకోవాలండి. Three double nine free shipping.
Free shipping.
Set తీసుకుంటే ఒక్కొక్కసారి three double nine free shipping.
So మనకి సెట్ సెట్ తీసుకుంటే free double three double nine పడుతుంది. Okay.
So item అనేది చూసుకోండి. ఇందులో ఏమైనా చిన్న ప్యాటర్న్ ఏదైనా మారినా కూడా ఇలా అయితే వస్తుంది. మేము చూపించినవి అవి అన్నీ కాదండి. సో అర్థం చేసుకోండి, నేను చూపించినవే కావాలంటే అవ్వదు. కొన్ని ప్యాటర్న్స్ అయితే చూపించినవి కూడా ఉంటాయి కాబట్టి అవి కూడా కలిపి చూపిస్తాం.
ఓకే.
సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే పెట్టుకోండి.
సో ఇది ఉందనే కాదండి, మీకు ఇంకా మోడల్స్ ఉంటాయి. మామూలుగా వీడియో శాంపుల్ కోసం అయితే మీకు చూపిస్తున్నారు. మీకు ఇంకా అమ్ముకునే వాళ్ళైతే షాప్కి విజిట్ చేయొచ్చు, లేదు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీరు వీడియో కాల్లో చూసుకుంటే ఇంకా మోడల్స్ ఏమైనా ఉన్నాయంటే వీళ్ళైతే చూపిస్తారన్నమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అక్క
వాటికి నెక్స్ట్ ఐటమ్ వచ్చేప్పటికి ప్యూర్ మార్ష్మెల్లో ఉన్నానా Pure మార్ష్మెల్లో నాన్న.
మ్యాష్మెలో. Okay.
ఇవి కలర్ డై అనమాట. డై కలర్ కాబట్టి అక్కడక్కడ డాట్స్ కనబడుతున్నాయి చూసారా, ఇలా డాట్స్ డాట్స్ గా కనిపించింది.
ఓకే.
ప్యూర్ డై అని అర్థం అనమాట. కలర్ డై చేయించాము మనం. Marshmallow four colours main colours dye చేయించుకున్నాం మనం. So Sari పేరు ఏంటో తెలుసా?
Okay.
Dandiya special.
Dandiya special.
So Dandiya special అంటే ఏంటి? కోలాటాలకు కానీ దేనికైనా కానీ యూనిఫామ్ బేస్కి ఉపయోగ ఉపయోగపడతాయి అనమాట.
Okay.
Main four four colours అయితే ఉన్నాయి మన దగ్గర. ఫోర్ కలర్స్ ఉన్నాయన్నమాట. ఫోర్ కలర్స్ ఒక్కొక్క కలర్ థర్టీ నుంచి ఫార్టీ వరకు అయితే ఇవ్వగలము. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి.
ఓకే.
సూపర్బ్ కలెక్షన్ అండి. ఇది కూడా రేట్ రివీల్ చేస్తాను, రేట్ అనేది రివీల్ చేస్తాను. ఫోర్ డబల్ నైన్ అండి. ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో Main ఈ మూడు కలర్స్ గుర్తుపెట్టుకోండి, ఆరెంజ్, పింక్, గ్రీన్.
Okay.
ఒక్కొక్క కలర్కి థర్టీ టు ఫార్టీ పీసెస్ అయితే ఇవ్వగలను, ముప్పై నుంచి నలభై దాకా అయితే ఇవ్వగలను. ఈ ఎల్లో అనేది జస్ట్ ఒక ట్వంటీ లేదంటే ఫిఫ్టీన్ సారీస్, పదిహేను పీసులు మాత్రమే ఉన్నాయి.
ఓకే.
సో శారీ ఇలా పేరప్ చేసుకుంటే ఇట్లా వస్తుంది. ప్రతి ఒక్క శారీ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఉంటుంది. సో ఐటమ్ అనేవి ఇలా ఉంటాయి. ఫోర్ డబల్ నైన్ అండి. ఆంధ్ర నుంచి ఆంధ్ర కానివ్వండి తెలంగాణకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అనేది. కొరియర్ అయితే సింగిల్ పీస్ కొరియర్ ఉండదు, బస్కి అయితేనే వేయగలం, తక్కువ ప్రైస్ పడుతుంది కాబట్టి మీకు కూడా తగ్గించి ఇవ్వాలన్న ఉద్దేశంతో. సో అర్థం చేసుకుంటారని అర్థం చేసుకోండి. మీకు ఐటమ్స్ కావాలంటే different different items Ayyappa wholesale visit చేయండి, లేదంటే వీడియో కాల్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ ఎదురు పెట్టి అన్ని అమ్మేయమండి, ప్యాకింగ్స్ అయితే అవుతూనే ఉంటాయి. సో షిప్పింగ్ వల్ల కొంచెం దూరం అవుతుంది, లేట్ అవుతుందండి. సో అర్థం చేసుకోండి. నెక్స్ట్ నుంచి ఆ ప్రాబ్లమ్ కూడా సార్ట్ అవుట్ చేస్తాము. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.